న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్డులో గల శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో ప్రముఖ జ్యోతిష, వాస్తు, పౌరాణిక వేద పండితులు శ్రీమన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు మరియు వేద పండితులు నంబి వాసుదేవాచార్య కౌశిక గారు ధ్వజారోహణం గావించి ఉగాది ప్రాశస్త్యాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతీరావుతో పాటు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రంజిత్ కుమార్ దంపతులు లడ్డు ప్రసాద్. ఈరోజు మన వేణయ్య గారు శాంతి ధ్వజారోహణ కార్యక్రమానికి వారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి అన్ని పనులు కూడా విడిచిపెట్టుకొని.
రాజాయ విఘ్నరాజాయ విఘ్నరాజాయ ఏకదంతాయ ఓం నమో భగవతే విఘ్నరాజాయ ఓం నమో భగవతే విఘ్నరాజాయ.
పళ్ళెంలో పెట్టుకొని ఆ సూర్య భగవానికి నైవేద్యం పెట్టేది అలవాటు ఉండేది ఆ అమ్మాయికి. 5 సంవత్సరాల వయసు. దాని తర్వాత పెరిగి పెద్దగైంది అమ్మాయి. ఆ తర్వాత అత్తగారి ఇంటికి వెళ్ళాల్సిన అవసరం ఏర్పడింది. పెళ్ళి అయింది. అత్తగారు పరమ నాస్తికురాలు. అక్కడ ఉండే సూర్యునికి ఇక్కడ ఉండే నీళ్లు పండ్లు ఆ పళ్ళెం పిలిచి బియ్య బస్తాల పడేసింది ఆ పళ్ళెం. అంటే ఆమె 5 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ దాకా 15 సంవత్సరాలు సూర్య భగవానుడికి ఆ పండ్లు అవి నైవేద్యం పెట్టి ఎవరైనా పిల్లలు కనిపిస్తే ఇచ్చేది, ఎవరు లేకపోతే అది తెలియదు, నీళ్ళు తాగేది. పెద్ద కుటుంబం కనుక ప్రతి నెల ఒక క్వింటల్ బస్తా బియ్యం వస్తుంది వాడి ఇంట్లో. ఆ బస్తాలు ఈ పళ్ళెం పడేసింది. 6 నెలలైంది బియ్యం వస్తుంది. 6 నెలలైనా నెలకు బస్తా పట్టేది, 6 నెలలైనా ఇంకా బియ్యం ఉండడం లేదు. ఏంటంటే ఆ అమ్మాయి సూర్య భగవానుడి యొక్క అక్షయ పాత్ర ప్రభావం. వెళ్తే అక్కడ నమస్కారం చేస్తే చాలు. అలాంటి ఆధ్యాత్మికమైన యొక్క కార్యక్రమాన్ని ఈ విశ్వ ప్రపంచంలో చేసినప్పుడు భారతీయుల యొక్క మేధా సంపత్తిని చూసి మనకి ఆశ్చర్యం. ఎంత మేధా సంపత్తి వీళ్ళకు! కనుక ఇప్పుడు కూడా కొన్ని కోట్ల నక్షత్రాలు కనిపిస్తాయి, కానీ ఉదయం ఉన్నంత వెలుతురు ఉంటుందా? కూడా అన్ని నక్షత్రాలు ఉన్నా సూర్య భగవానుడితో సమానమైనటువంటిది కాదు. ఆరోగ్యం భాస్కరాధీనం. అది మానసిక ఆరోగ్యం కానీ శారీరక రోగ నిరోధక శక్తి పరిపాలించినప్పుడు ఆ విటమిన్ డి వైద్య శాస్త్రాన్ని కూడా వాడు పాడు చేసి వెళ్ళిపోయాడు ఇంగ్లీష్ వాడు. ఎందుకంటే విటమిన్ డి ఎండలో ఉంది, ఓకే, అది పొద్దున ఎండలో ఉందా, మధ్యాహ్నం పలువల ఉదకం, సూర్య కిరణాలు సోకని నీళ్లు తాగడం, స్నానం చేయడం, రాత్రౌ దధ్యన్న భుక్తస్సు, రాత్రి మంచి మీగడ పెరుగుతోని అన్నం తినడం ద్వారా ఓ 70 ఏళ్ళు బతికేవాడు 40 ఏళ్ళకు సమాప్తం.
కష్టాన్ని ముందు చూసుకుని వచ్చేటటువంటి ఫలితాన్ని చూసుకోకుండా కష్టపడితే తప్పకుండా ఏదైతే సంవత్సరంలో పేరుగా ఉందో విశ్వవసువు అనేటటువంటి ఆ వసువు అనే సంపద మనకి ఏ రకంగా లభించాలో ఆ రకంగా లభింపజేసేటటువంటి అనుగ్రహాన్ని పరమాత్మ మనందరికీ కూడా అందింపజేస్తాడు. కావున చెప్పేటటువంటి సూచన భక్తులందరికీ కూడా ఒకే ఒక సూచన, భగవంతుని మీద నమ్మకం అనేటటువంటిది మీ మీ అభిప్రాయాల మేరకు ఏ రకంగా ఉన్నా ధర్మం మీద ఉన్నటువంటి నమ్మకాన్ని మాత్రం, ధర్మం మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని మాత్రం, ఆ ధర్మాన్ని పట్టుకొని ఉంటే ఖచ్చితంగా ఆ ధర్మమే మనని కాపాడుతుంది. మనకు అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది మిగతా వాళ్ళకి ఆ సంపద ఉందో లేదో కానీ మనకు మాత్రం భగవంతుని చాలా దగ్గరగా పట్టుకొని చాలా దగ్గరగా ఆరాధించేటటువంటి అదృష్టం మన ధర్మానికి ఉంది. కాబట్టి ఆ ధర్మాన్ని మనం ఏమాత్రం కూడా వదలకుండా అదే నమ్మకాన్ని మనము, మనతో పాటు మన సంతానాన్ని కూడా ధర్మాన్ని అందజేసి, ఈ సంవత్సరం నుంచి అది ఇంకా బాగా అందజేసి, విశ్వవసువు అన్నట్టుగా దాన్ని ఇంకా బాగా పరిణమింపజేసి, భగవంతుని కృపకు పాత్రులై, ఆచార్యుల యొక్క అనుగ్రహానికి పాత్రులై అందరము కూడా ఈ విశ్వావసునామ సంవత్సరం నుంచి అందరికీ కూడా భగవంతుడు అందజేసేటటువంటి ఆ వసువు అనే సంపదను అందుకొని ఈ సంవత్సరం నుంచి అందరం కూడా మంచి చిరునవ్వుతోటి అందరం కలిసి ఉండి అందరితో పాటు ప్రశాంతమైనటువంటి మాటలతోటి ఉండేటటువంటి జీవనాన్ని కొనసాగింపాలని చెప్పి భగవంతుని ప్రార్థన చేస్తూ,
ఈరోజు స్థానిక కరీంనగర్ రోడ్లోని శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో అంగరంగ వైభవంగా ఉగాది ఉత్సవాలు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రముఖ జ్యోతిష వాస్తు పౌరాణిక వేద పండితులు శ్రీ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు, వారి మనుమడైన నంబి వాసుదేవాచార్య గారు వచ్చి ఇక్కడ వారి మంగళాశాసనాలు ఇవ్వడమే కాకుండా పంచాంగ శ్రవణం కూడా చేయడం జరిగింది. గత 24 సంవత్సరములుగా మనం ఆ లక్ష్మీ గణేష్ ఆలయంలో అనేకమైన శుభాలు కలుగుతున్నాయని, మూడు బంగారంగా లక్ష్మీ గణేశుడు విలసిల్లుతున్నారండి. చాలా మంది ఇక్కడికి ప్రత్యేకంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మొక్కులు మొక్కుకున్న వారు కూడా వాళ్ళ మొక్కులు తీరాక వారు ఇక్కడ మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. కొంగు బంగారంగా విలసిల్లుతున్న శ్రీ లక్ష్మీ గణేశుని మందిరంలో అనేక పూజలు రోజుకొక విధంగా ఆలయ నిర్వాహకులు రోజుకొక విధంగా ప్రత్యేక పూజలు కూడా చేయడం జరుగుతుంది. ఇంత చక్కని అవకాశాన్ని భక్తులకు కల్పించిన ఆలయ నిర్వాహకులు కోటి కృష్ణ గారు, జిల్లా ప్రభాకర్ గారు, రాజు మార్కరావు గారు, నిజంగా వారంతా ధన్యులని చెప్పాలి. ప్రజలందరికీ ఎంతో మేలు కలిగే విధంగా వారు ప్రవర్తిస్తూ చాలా రకాల పూజలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని బట్టే ఈ రోజు ఉగాది రోజు కూడా విశేషమైన పూజలు చేయడం జరిగింది. భక్తులు కూడా తండోపతండాలుగా ఏ ఆలయంలో లేని విధంగా లక్ష్మీ గణేష్ మందిరంలో తండోపతండాలుగా భక్తులు వచ్చి వారి మొక్కులు తెచ్చుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులకు భక్తులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
రండి నాన్న, రండి రండి.
భగవతి హరివల్లభే మనోజ్ఞ త్రిభువన బోధి కరి ప్రసీద మహ్యం.
ప్రకృతిం వికృతిం విద్యాం సర్వం
విభూతిం సురభిం నమామి పరమాశ్రితాం.
శుచి సహస్రాసుధాం.
ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టామిభావిరిం.
అతిథి
నమామి కాళం కాంతం క్షమాం క్షీరోదసంభవం.
అనుగ్రహ పరాబుద్ధి సముద్రతనయాం.
నమామి మంగళం
విష్ణు శివాత్మికాం.
సంపన్నం నమామి భువనేశ్వరీం.
లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ.
దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం.
శ్రీమన్మండలక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం.
సరసిజాం వందే ముకుంద ప్రియాం.
కమలే కమలాయతాక్షి
క్షీరోదరే కమల కోమల లక్ష్మీ ప్రసీద సతతం సమతాం శరణ్యే.
దేవి సహస్రేషు పుణ్యశ్లోకం.
రిపుహరం దుస్వప్నదోషాపహం గంగాస్నానఫలదం పుణ్యం ఆయుర్వృద్ధిద ఉత్తమం శుభకరం. నూతనమైనటువంటి విశ్వావసునామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ క్రోధినామ సంవత్సరానికి వీడ్కోలు చెప్తూ శ్రీ కళ్యాణ గుణావహం. కళ్యాణ గుణము అంటే శుభం. ఆ శుభ పరంపర అందరికీ అన్ని రకాలుగా జరగాలి. రిపుహరం, రిపుడు అంటే శత్రువు. శత్రువు స్థితి లేకుండా జీవించగలగాలి ఈ సంవత్సరం. శత్రువులు అంటే మన లోపలి శత్రువులు కానీ బయట కనిపించే శత్రువులు కానీ వాళ్ళ బాధలు మనకు ఉండకపోవుగాక. దుస్వప్న దోషావహం. దుస్వప్నం అంటే నిద్రలో వచ్చే స్వప్నాలు కొన్ని ఉంటాయి, తెలివిగా ఉండే స్వప్నాలు ఏదో కలలు అంటూ ఉంటారు. ఇది కావాలి, అది కోరాలి, అది రావాలి, మంచివి రావాలి, వాటి వల్ల మనకి మంచి జరగాలి కనుక మంచి స్వప్నాలనే మనం కలలు ఈ సంవత్సరం. దోషాపహం మన చేత జరగకుండా భగవంతుడు రక్షించాలి. గంగా స్నాన విశేష పుణ్య ఫలదం. ప్రకృతిలో ఉండేటువంటి యొక్క నీరు, ప్రకృతిలో ఉండేటువంటి చెట్లు, పర్వతాలు అన్నీ కూడా క్షేమంగా సుశాంతిగా ఉండాలి. గోదాన తుల్యం రుణం, గో సమృద్ధి జరగాలి, ఆవులు బాగా పెరగాలి, దేశమంతా కూడా పాడి పంటలతోనే ఉండాలి. ఆయుర్వృద్ధిద ఉత్తమం. 4 దశలుగా బతకాలి మనిషి. 4 దశలు అంటే బాల్య దశ 1, కుమార దశ 2, యవ్వన దశ 3, వృద్ధాప్యం 4. ఎందుకంటే 4 రకాల రుచులు కూడా ఏ దశలో ఏమి అనుభవిస్తాం, చేతకాలం లేదు పోవాలి అనుకోవద్దు, ఇంకా ఏదైనా ఉండాలనుకోవద్దు. ఆ ఉండడం పోవడం టైం టేబుల్ మన చేతిలో లేదు, అవసరం లేదు. అందుకే సప్తయుక్త సమాహారం. పూర్వకాలంలో ఒక ఇంట్లో 7 తరాలు లేదు. 7 తరాలు ఎందుకు ఉంటాయి? ఎట్లయితే ఉంటాయి అంటే సమయపాలన ఉన్నవాడంటే 7 తరాలు. అమ్మాయికి 18 సంవత్సరాలు, 20 సంవత్సరాల వయసులో వివాహం చేస్తే వాళ్ళ కొడుకు పుడితే వాళ్ళకు 40 ఏళ్ళు వచ్చే వరకు ఇంకోడు పుడతాయి మనవడు, 60 ఏళ్ళు వచ్చే వరకు ఇంకోడు పుడతాడు రెండో మనవడు, 70 ఏళ్ళు వచ్చే వరకు ఇంకోడు పుడతాడు మూడో మనవడు. అంటే ముని మన మంచి చూస్తారు. ఎప్పుడు చూస్తా అంటే 35 ఏళ్ళ పెళ్లి చేసుకుంటే ముని మనవాడు వయసులో చేసుకుంటే కనుక ఆయుర్వేదిత ఆరోగ్యంతోనే ఉండాలి. శుభకరం నుంచి పోషిస్తే దివ్యమైనటువంటి యొక్క వాళ్ళ చెల్లి శుభకరం అవుతుంది. అయినా కాస్త ఉంచుకోండి మీ చేత, ఎన్నెన్నో కార్యక్రమాలు మీ చేతిలో జరిగాయి కనుక మీరు ముట్టుకుంటే మా కార్యాలు కూడా దిగింది. సంతాన సంపత్తులు చాలా మంది ఈ కాలంలో పెళ్లి చేసుకుంటున్నారు, వాళ్ళ సంతానం గురించి వాళ్ళే ప్లాన్ చేసుకుంటున్నారు. 4 ఏళ్ల కంటే 5 ఏళ్ల కంటే ఏమైపోయిందంటే తల్లికి 40 ఏళ్ళు, వాటి సైకాలజీ వీరికి తెలవదు, వీరికి సైకాలజీ వారికి. నానా కర్మసు సాధనం, ఏ పని చేసినా కూడా ఆటపాటలతో చేసుకోవడం ద్వారా ఆనందం లేదు. ప్రతి పని లేక కష్టపడడం, అంటే కుస్తీ పట్టడం, కావాలనుకోవడం, రకరకాల దానికోసం తాపత్రయపడడం అవసరం లేదు ఈ లోకానికి. సముచితం మనం చేసిన పని కూడా అందరూ బాగుంది అని మెచ్చుకోగలిగాలి. పండితం పంచాంగం ఆకర్ణ్యత. ఈ పంచాంగము తిథి, వారం, నక్షత్ర, యోగ, కరణం. అయితే ఇక్కడ ఈ సంవత్సరం చదువుకుంటున్నానంటే ఇది ప్రభవాన సంవత్సరం, ఇది ఎన్నో సంవత్సరం అట విశ్వావసు 39వ సంవత్సరం. ఈ విశ్వావసుకు ఇంకో పేరు. ఈ విశ్వావసు ఎవరంటే ఒక గంధర్వుడు. దేవతలందరూ కూడా భాగవతంలో సముద్రమదనం చేసినప్పుడు దానికి ముందుగా కృష్ణ చక్రవర్తి చరిత్రలో విశ్వావసును కూడగా చేసి గంధర్వులు గాంధర్వము, మాధుర్యము, సౌందర్యము అనే పాలు పిండుకున్నారు అని చెప్తారు. భూమి దగ్గర వస్తు అంటే బంగారం, విశ్వం అంటే ప్రపంచం. అంటే ఈ సంవత్సరంలో బంగారు ప్రపంచాన్ని మనం అంతా చూడాలి. ప్రధానంగా ఈ ఉగాది పండుగ ఆదివారం వస్తుంది కనుక ఆదివారం సూర్యగ్రహానికి సంబంధించిన వారం కనుక ఈసారి రాజు సూర్యుడు. కాలంలో ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలన చేయని రోజులలో ఆదివారం నాడే అన్ని నియమాలు పాటించేవారు. పూజ చేసుకున్నా, పారాయణం చేసినా, అభిషేకం చేసినా, జపం చేసినా, మంచి సత్కర్మయుతమైన ఉపవాసం.
శంకరయ్య గారు.
ఓం
గౌరీ నమో నమస్తే. మంగళం మంగళం హరసోనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నాత్రే మంగళం నిత్యం శ్రేయస్తో నిత్యమంగళాని భవంతు. సందర్భం శ్రేయస్తో సమస్తమంగళాని భవంతు. నీరాజనం దర్శయామి, పుష్పార్ఘ్యం సమర్పయామి. పుష్పే జయ హస్తప్రక్షాళనం మంత్రపుష్పం ఏకదంతాయ సమర్పయామి. నమస్కరోమి.
ప్రతి సంవత్సరం కూడా
నామ సంవత్సరాల శుభాకాంక్షలు, శుభాశీస్సులు. కిందటి సంవత్సరం ప్రభ నుంచి ప్రారంభమై క్రోధినామ సంవత్సరంగా కిందటి సంవత్సరం సరే మన సంవత్సరం పేరు యొక్క ప్రభావము ఆ కూడా తొలగిపోయేటటువంటి మంగళాశాసనాన్ని భగవంతుడు మనందరికీ చేస్తున్నాడు. విశ్వవసు అంటే అర్థం ఏమిటంటే వసు అంటే సంపద అని అర్థం.
క్రోధినామ సంవత్సరంలో పాపం అందరూ కూడా సరే ఎంతవరకు బాగున్నామో ఏమో మనకు తెలియదు, కానీ ఈ సంవత్సరం మాత్రం ఖచ్చితంగా వసువు అని ఏదైతే ఈ నూతన సంవత్సరానికి పేరేదైతే విశ్వ వసువు ఉందో, ఆ వసు అనేటటువంటి సంపద విశ్వమంతా కూడా అందరికీ ఎవరికి తగ్గట్టుగా ఎవరికి అవసరమైనంత వారందరికీ కూడా భగవంతుడు ఇచ్చి అందరికీ కూడా సంతృప్తి పరిచి ఈ సంవత్సరం నుంచి విశ్వానికే వస్తువుని తీసుకువచ్చి మళ్ళీ మనకు ఉన్నటువంటి ధర్మాన్ని, మళ్ళీ మనం ఏదైతే కోరుకుంటున్నామో ధర్మ స్థాపన అనేటటువంటి మార్గాన్ని అట్లా మనందరి చేత చేయిస్తూ, మనందరి చేత పాటింపజేస్తూ, ఇంకా మనందరం ఇదే మార్గంలో ఈ మార్గాన్ని మర్చిపోకుండా మా తాతల తరం, మా నాన్నగారి తరం వరకు నేను ఏ గుడికి పోయినా, ఏ ప్రవచనాలు చెప్పినా, ఎక్కడైనా చూస్తున్నాం. మరి మా తరం వారికి వచ్చేసరికి చాలా వందలో ఒక 10-20 మంది మాత్రమే చూస్తున్నాం. ఒక అందుకు గొప్ప విషయం ఏంటంటే ఆ 10-20 మంది కూడా చాలా గొప్ప విషయం. నిలబెట్టుకోవడానికి ఇబ్బంది పడుతున్నటువంటి ఈ రోజులలో ఆ 10-20 మంది కూడా ఎంతో కొంత ఉత్సాహంగా బయటకు వచ్చి వారు ఎంతో కొంత సాంప్రదాయాన్ని మంచో చెడో వాళ్ళకి నచ్చినటువంటి బాగా పాటించి ప్రయత్నం చేస్తున్నారు. అది ఇంకా కూడా పెరగాలి. అది ఇంకా కూడా ఈ విశ్వావసుది మనకి ఏదైతే సంపదగా ఉందో, సామాన్యంగా ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి సంపద ధన రూపమా, వస్తు రూపమా, భగవంతుడు ఏదో ఒక రూపంగా సంపద. కానీ నిజమైనటువంటి సంపద ఏమిటంటే పరంపరని కాపాడుకోవడం నిజమైనటువంటి సంపద. అట్లా కాపాడుకున్నప్పుడే రేపు పొద్దున వచ్చేటటువంటి తరానికో, మన ఇంట్లో పుట్టేటటువంటి వారసత్వానికి పెద్దలుగా మనందరం మాట చెప్పుకోవడానికి మనం పాటించాం కాబట్టి.
విఘ్నరాజాయ. ఓం నమో భగవతే విఘ్నరాజాయ. విఘ్నరాజాయ, విఘ్నరాజాయ, విఘ్నరాజాయ ఏకదంతాయ. ఓం నమో భగవతే విఘ్నరాజాయ. ఓం నమో భగవతే విఘ్నరాజాయ.
జై గణేష్. భగవద్భక్తులందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు.
ప్రతి సంవత్సరం కూడా మన లక్ష్మీ గణేశ మందిరం ఉదయం శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారిచే శాంతి ధ్వజారోహణం పూజా కార్యక్రమం, జెండా ఆవిష్కరణ జరుగుతుంది. తిరిగి సాయంత్రం బ్రహ్మశ్రీ తిగుట విశ్వశర్మ గారిచే పంచాంగ శ్రవణం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు వారి మనవడు నంబి వాసుదేవ్ గారిచే శాంతి ధ్వజారోహణం, పంచాంగ శ్రవణం జరిగింది. ఈ పంచాంగ శ్రవణంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు, కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉంటాయి. శ్రీమాన్ వేణయ్య గారు ఆదివారం ఉగాది వచ్చింది కాబట్టి అందరూ కూడా ఆదివారం నాడు పూజలు యజ్ఞాలు చేసి ఆదివారం ఎంతో పవిత్ర దినంగా భావించుకొని ఇప్పటి నుంచి రోజున ఎటువంటి పూజా కార్యక్రమాలు చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా చెప్పడం జరిగింది. జై.